హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి చింతచిగురు పచ్చిరొయ్యలు కర్రీ అండి. ముందుగా అయితే చింత చిగురు లేతగా ఉండి పుల్లగా ఉన్న చింత చిగురుని తీసుకుని దీంట్లో కొమ్మలు పుల్లలు లాంటివి అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసి 1కి 2 సార్లు నీటిలో కడిగేసి నీళ్లు లేకుండా ఆకునైతే ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ను, ఒక 4 పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. అలాగే పచ్చిరొయ్యల్ని క్లీన్ చేసి ఉప్పు కారం కలిపేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీకి కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు curry తయారీ విధానం చూద్దామండి. చాలా సింపుల్గా చాలా tasty గా తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు, అలాగే కరివేపాకు ఈ మూడింటిని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా ఆనియన్స్ వేగిపోయిన తర్వాత ఉప్పు కారం కలిపి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, పచ్చి రొయ్యలు వేసేసుకుని ఇప్పుడు ఆనియన్స్తో పాటు ఈ రొయ్యలు బాగా కలిసేలాగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని కలుపుతూ ఈ ఆయిల్లో ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి పచ్చి వాసన లేకుండా చక్కగా పైకి ఆయిల్ తేరేదాకా మగ్గనివ్వాలన్నమాట రొయ్యల్ని. అలా రొయ్యలు బాగా మగ్గడం వల్ల మనకి curry మరింత టేస్ట్ వస్తుందన్నమాట. చూసారు కదా, చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసింది, రొయ్యలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మగ్గిపోయిన రొయ్యల్లోకి మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, ఇప్పుడు చింత చిగురిని మగ్గిన రొయ్యల్లోకి వేసేసుకోవాలండి. చింత చిగురు ఎప్పుడు తీసుకున్నప్పుడు కొంచెం ఒక చిగురు తిని చూడాలండి, ఎందుకంటే ఒక్కొక్కసారి చింత చిగురు లేతగా ఫ్రెష్గా ఉంటుంది కానీ పులుపు ఉండదనమాట. అలా ఒకసారి మేము తెచ్చుకున్నప్పుడు curry వండాం కానీ పులుపు అయితే లేదు. అప్పుడు అర్థమైంది చింత చిగురు కూడా టేస్ట్ చేసిన తర్వాతే కొనాలని. అందుకని పులుపు ఉందో లేదో చూసుకుని అయితే తెచ్చుకోండి. ఇప్పుడు ఈ చింత చిగురు అంతా బాగా కలిసేలా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసి చక్కగా చింత చిగురుని కూడా బాగా మగ్గనివ్వాలి. చూసారు కదా, చక్కగా చింత చిగురు కూడా బాగా రొయ్యలతో కలిసి బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వాటర్ అయితే కర్రీకి కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు చక్కగా కర్రీలో వాటర్ అంతా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కర్రీని అయితే ఉడకనివ్వాలి. మనం చింత చిగురు వేసాం కదా, పులుపు కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది. అందుకని మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కూరని కింద నుంచి పైకి చక్కగా కలుపుకుంటూ కర్రీని అయితే రెడీ అవ్వనివ్వాలి. చూసారు కదా, curry ఉడికేటప్పుడు నేను మళ్ళీ మధ్యలో ఒకసారి మూత తీసి కలిపానండి. దగ్గర పడిపోయింది, మరి కాస్త దగ్గర పడితే టేస్ట్ బాగుంటుంది.
చూసారు కదా, చక్కగా ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఆయిల్ అంతా కూడా కర్రీలోంచి బయటకు వచ్చేసింది కదండి. చక్కగా చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. దీనిలోకైతే ఇంకా ఏ మసాలా కూడా వేసే పని లేదండి. మసాలా వేయకపోయినా కూడా చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా curry రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇంతేనండి. చూసారు కదా, గుమగుమలాడే చింత చిగురు పచ్చిరొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి నేను చూపించినట్టుగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మీకు తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.